గ్రామాల్లో నివసించే ఎన్నో బంగారు కుటుంబాలు రోజువారీ సమస్యలతో జీవిస్తున్నారు. మానవత్వంతో ముందుకొచ్చి వారికి కావాల్సిన సహాయం అందించగలిగితే వారు స్వయం ఉపాధి దిశగా మెరుగైన జీవితాన్ని పొందుతారు. కావలి అర్బన్ పరిధిలోని శివరామసుబ్బయ్య కాలనీ, బాలకృష్ణ నగర్, తుఫాన్ నగర్లోని బంగారు కుటుంబాలు ఉపాధి, నిత్యావసర సరుకులు కూడా లేని జీవితాన్ని గడుపుతున్నారు. వారి సమస్యలని గుర్తించిన సివిఏపి బృందం వారు వారికి కావాల్సిన ఉపాధి మరియు ఇతర మౌలిక సౌకర్యాలు కల్పించాలన్న సంకల్పంతో సంయుక్త సేవా సంస్థ వారికి సమస్య గురించి వివరించారు. ఈ ప్రాంత బంగారు కుటుంబాల పరిస్థితిని తెలుసుకున్న సంయుక్త సేవా సంస్థ పీ ఫోర్ స్ఫూర్తితో ముందుకొచ్చి ఈ మూడు కాలనీల్లోని బంగారు కుటుంబాలను దత్తత తీసుకుని వారికి కావాల్సిన నిత్యావసరాలను, మహిళలకు ఉపాధి కొరకు కావాల్సిన శిక్షణతో పాటుగా ఈ ప్రాంతంలోని అనాథ పిల్లలను దత్తత తీసుకుని వారికి విద్య, అదేవిధంగా వారి పేరు మీద ప్రతి నెల పోస్టాఫీసులో వెయ్యి రూపాయల డిపాజిట్, వీటితో పాటు ఆకలితో ఉన్న వారికి భోజనాన్ని అందించడం కొరకు సహాయం అందిస్తున్నారు.
నా పేరు సురేంద్ర. మేము నెల్లూరు జిల్లా కావలపట్నం నివాసం ఉంటాము. నేను ఒక ఆటో డ్రైవర్ని. మా అమ్మాయి గత పదమూడు సంవత్సరాలకి క్రితం ఇచ్చిన సలహా మేరకు సంయుక్త సేవా సంస్థ అనే చిన్న సంస్థను స్థాపించి తద్వారా అనేక మందికి సేవలు అందిస్తూ ఉన్నాము. అంతేకాకుండా దాతల సహారంతో నిత్యం పేదలకు అన్నదానం చేస్తూ ఉంటాను.
సంయుక్త సేవా సంస్థ ద్వారా మా అందరికీ ఉచిత కుట్టు మిషన్ నేర్చుకున్నకు, మా కాళ్ళ మీద మమ్మల్ని నిలబట్టకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ఆటో డ్రైవర్ అయిన సురేంద్ర గారికి ప్రత్యేక వందనాలు తెలుపుతున్నాను. అలాగే మాకు సీఎం గారైన చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మన రాష్ట్ర సీఎం గారు నిర్వహించిన ఈ పీ ఫోర్ పథకం కింద నాకు మా ఫ్యామిలీకి చాలా సపోర్ట్ ఇస్తున్నారు ఈ సంయుక్త సేవా సంస్థ. మరియు Sridhar doctor, child doctor sir మాకు నా పేరు మీద ప్రతి నెల గ్రోసరీస్ ఇంకా మాకు కావాల్సిన అవసరాలు ఇవ్వటం జరుగుతుంది.
సంయుక్త సేవా సంస్థ చేసిన సహాయం ఇరవై మంది మహిళలకు ఉచితంగా కుట్టుమిషన్ శిక్షణ, అదేవిధంగా కావలి పట్టణంలోని నలభై రెండు బంగారు కుటుంబాలకు ప్రతి నెల నిత్యావసర సరుకులు, అనాథ పిల్లలకు ఆదరణ, ఆకలితో ఉన్నవారికి భోజనాన్ని అందిస్తుంది. పీ ఫోర్ స్ఫూర్తి అంటే సేవాభావం. ఒక సహాయం, శిక్షణ ఒక కుటుంబాన్ని స్వయం ఉపాధి దిశగా నడిపిస్తుంది. ఒక్క నెల సరుకులు అనేక కుటుంబాలకు ఆశను నింపుతాయి. సంయుక్త సేవా సంస్థ సేవలు మన సమాజానికి స్ఫూర్తిదాయకం. ఎందుకంటే సంయుక్త సేవా సంస్థలాగా మానవత్వంతో సేవ చెయ్యాలని ముందుకొచ్చి బంగారు కుటుంబాలకు సహాయం చేసినప్పుడే వారి పరిస్థితులు మారతాయి. స్వర్ణాంధ్ర లక్ష్యం నిజమవుతుంది.